భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
Praise the Lord. అందరికీ నా పేరు కిరణ్, విజయనగరం నుండి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నిముచ్ అనే జిల్లా కోసం ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల యేసయ్య, జీవాధిపతి ప్రభువా, నీ ఘనమైన, శ్రేష్టమైన, అతి ఉన్నతమైన నామానికి వందనాలు, స్తోత్రాలు ప్రభువా నాయన. నిముచ్ అనే జిల్లాలో ఉన్నటువంటి ఐదు మండలాలను, 809 గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభువా నాయన, ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రభువా నాయన, మిమ్మల్ని సొంత రక్షకునిగా ప్రభువా నాయన అంగీకరించే మనస్సును వారికి అంగీకరించండి. దేవా, ఆ ప్రాంతాల్లో సేవ చేస్తున్నటువంటి ప్రభా సువార్తికులు అందరికీ కూడా ప్రభువా నాయన, మిమ్మల్ని పరిచయం చేసే భాగ్యాన్ని దయచేయండి ప్రభువా నాయన. కలువరి సిలువలో రక్తం కార్చిన దేవుడు మీరే అని ప్రభువా వాళ్ళ హృదయాల్లో తెలుసుకునే భాగ్యాన్ని దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటా ఉన్నాను ప్రభువా నాయన. అలాగే ఆ ప్రాంతాలను పరిపాలిస్తున్నటువంటి ప్రభువా నాయన, రాజకీయ నాయకులను, అధికారులకు ప్రభువా నాయన, మీ జ్ఞానం ఇచ్చి మీరు పరిపాలన చేయించమని వేడుకుంటా ఉన్నాను ప్రభువా. దేవా నాయన, వారందరూ కూడా ప్రజల పట్ల ప్రభువా నాయన మంచి భావనతో ప్రభువా నాయన, ప్రభువా దీన మనసుతో సేవ చేసే భాగ్యాన్ని, పరిపాలన చేసే భాగ్యాన్ని మీరు అనుగ్రహించండి. వారికి కూడా ప్రభువా నాయన మీ యొక్క మారు మనస్సు, రక్షణను దయచేయమని వేడుకుంటా ఉన్నాను. దేవా, అలాగే ప్రభువా నాయన, నాతో పాటు ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రభువా నాయన, మా యొక్క ప్రార్థనా వీరులందరినీ బట్టి ప్రభువా మీ సన్నిధిలో ప్రభువా స్తుతిస్తా ఉన్నాను ప్రభువా నాయన. వారి యొక్క కుటుంబాలను మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా నాయన. సంపూర్ణ మేలులతో ప్రభువా నాయన మీరు నింపండి అయ్యా దేవా నాయన. ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.